హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to Rutivika home vlogs. ఇంకిదైతే బుధవారం ఈవినింగ్ నుంచి లక్షవారం మార్నింగ్ వరకు తీసిన వీడియో అండి. ఎందుకు ఇలా అంటే లక్షవారం మార్నింగ్ కొంచెం స్పెషల్గా పూజ చేసుకున్నాను. ఏమన్నా స్పెషల్ డేస్లో పూజ చేసుకోవాలి అనుకుంటే కనుక ముందు రోజు నుంచి పని ఎక్కువ ఉంటుంది. సో అందులో భాగంగానే మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. మా ఇంట్లో అయితే పిల్లలు ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ అస్సలు ఉంచరండి. ఎప్పటికప్పుడు సర్దుకుంటానే ఉంటాను. అయినా సరే ఇల్లంతా ఎప్పుడు చిందరవందరగానే ఉంటుంది. ఇక్కడైతే ఈ పేపర్స్ వేస్తున్నాను కదా, ఇక్కడ నైట్ పూట మా పాప పాలు తాగుతుంది. సో అప్పుడు వడపోసి ఇస్తాను కదా పాలు, త్వరగా పాడైపోతుంది అనమాట ఈ కబోర్డు. ఇక్కడ మా పాప కుర్చీ వేసుకుని మరీ ఇక్కడ ఉన్న వస్తువులన్నింటినీ లాగి పడేస్తుందండి. సో ఎప్పటికప్పుడు అన్నీ సర్దుతానే ఉంటాను. సర్దినా మళ్ళీ మామూలుగానే అయిపోద్ది. ఇంక తప్పదు కదా, పిల్లలు అన్నాక చిందరవందరగా చేస్తారు అన్నీ, ఇంకా మనం సర్దుకోవటమే. ఓపుకున్నప్పుడు సర్దుతాను, ఓపిక లేకపోతే నేను కూడా అన్నీ ఎక్కడక్కడ వదిలేస్తాను. ఉన్నది ఒకే ఒక్క రూమ్ కదండి, ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టకపోతే ఇల్లంతా చిరాగ్గా ఉంటుంది. కాకపోతే పిల్లలతో తప్పదు కదా, వాళ్ళు తీస్తూ ఉంటారు, మళ్ళీ మనం సర్దుతూ ఉంటాము. ఇంక ఇదైతే మామూలే. ఇంకా నీట్గా సర్దేసుకుని ఇల్లంతా కూడా తుడిచేసి మాప్ పెట్టేసుకున్నాను. ఇంతకీ ఈ స్పెషల్ పూజ లక్షవారం రోజు దేనికి అని అడుగుతారు మీరు ఖచ్చితంగా. ఎందుకంటే స్పెషల్ పూజ ఫ్రైడే సాటర్డే తప్ప నార్మల్ డేస్లో సింపుల్గానే చేసుకుంటాను కదా అని. ఎందుకో తెలీదు, ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. కొంచెం స్పెషల్గా పూజ చేసుకోవాలనిపించింది, ఇంకా చేసేసుకున్నాను అనమాట. హ్యాపీగా ఉంటే పూజ చేసుకుంటావా ఇంకేం చెయ్యవా అని అడుగుతారేమో. మనకేదన్నా కష్టం వస్తే స్వామి నాకు ఈ కష్టం వచ్చింది, నాకు త్వరగా ఈ కష్టం నుంచి బయటపడే అని చెప్పి దేవుడికి మొక్కుకుంటాం కదా. అలాగే మనం ఏదైనా విషయంలో సంతోషంగా ఉంటే ఇలాంటి సంతోషాన్ని ఇచ్చినందుకు ఆ స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి కదా. ఎప్పుడు కష్టం వచ్చినప్పుడే మన కష్టాలని షేర్ చేసుకోకూడదు, మన హ్యాపీనెస్ని మన సంతోషాన్ని షేర్ చేసుకోవాలని నా ఒపీనియన్ అండి. సో నేను బాధలో ఉన్న పూజ చేస్తాను, సంతోషంగా ఉన్న పూజ చేస్తాను. పూజ అంటే దేవుడికి చెప్పుకుంటాను అనమాట. నా హ్యాపీనెస్సే కానీ నా సాడ్నెస్సే కానీ ఏదైనా సరే దేవుడికే చెప్పుకుంటాను. మీలో ఎంతమంది ఇలా నాలా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మంచి వీడియోస్తో అయితే మీ ముందుంటాను. ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య న్యూస్ చూస్తుంటే అసలు చాలా దారుణంగా ఉన్నాయండి. చిన్న చిన్న పిల్లలే హత్యలు చేసేయటం ఇలాంటివన్నీ అసలు చూస్తున్నాం. వీటి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఆల్మోస్ట్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. 10th class పిల్లలే హత్య చేయటం ఇలాంటివన్నీ కూడా. ఇవన్నీ చూస్తుంటే అసలు చాలా భయమేస్తుందండి. ఎందుకంటే అసలు ఎంత జాగ్రత్తగా పిల్లల్ని పెంచినా కానీ ఏదో ఒక విషయంలో రాంగ్ స్టెప్ వేస్తున్నారు. అలాగే ఇప్పుడు బయట సమాజంలో కూడా అసలు చాలామంది ఏ చెడు ఎటువైపు అయితే ఎక్కువ ఉంటుందో అటువైపే అడుగులు వేయటానికి చూస్తున్నారండి. మనం మంచిగా ఉండాలి అనే దాన్ని మర్చిపోతున్నారు. ఇది ఎక్కడ రాంగ్ స్టెప్ అంటే తల్లిదండ్రులా లేదంటే స్కూలా, వాళ్ళు పెరిగే విధానమా, లైఫ్ స్టైలా అనేది తెలియదు. కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క వే అనమాట. ఒకప్పుడు ఆడపిల్లల్ని తెలియని వాళ్ళతో పంపించాలన్నా, ఒంటరిగా బయటకు పంపించాలన్నా చాలా ఆలోచించేవాళ్ళండి. ఎందుకు అని చెప్పి ఇంకా తెలిసిన వాళ్ళతోనే పంపేవాళ్ళు, చాలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లల్ని కూడా పక్కింటికి పంపించాలన్నా భయపడే రోజులు వచ్చేసాయి. ఆడపిల్లని ఎవరితో పంపించాలన్నా నమ్మాలంటే అసలు చాలా భయం పుట్టేస్తుంది. అసలు నమ్మకం పోయేలాగా ఉందన్నమాట. బయట అసలు వచ్చే న్యూస్ కానీ బయట జరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తే ఎవరి మీద నమ్మకం కలగట్లేదు, అలా ఉంది. చిన్న చిన్న పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చిన్న పిల్లల మీద కూడా ఎన్నిసార్లు న్యూస్ వచ్చిందో. చిన్న పిల్లల్ని కూడా వదలని వాళ్ళు కూడా ఉన్నారు. సో సమాజం అలా తయారైంది. సో ఇప్పుడు నేనేమంటానంటే సమాజాన్ని అయితే మనం ఎలాగూ మార్చలేమండి. ఎవరికి ఎవరు ఏం చెప్పినా వినే పరిస్థితి లేదు. సొంత వాళ్ళకి మంచి చెప్తేనే నచ్చట్లేదు ఇప్పుడు. సో మనం చేసేది ఏంటంటే మన పిల్లల కన్నా సరే మనం ఏది మంచి ఏది చెడు అనే దాని గురించి వివరించి చెప్పుకోవాలనేది నా ఒపీనియన్ అండి. నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి మన పెద్దవాళ్ళు ఎప్పుడు అంటూ ఉంటారు కదా. సో రేపటి పౌరులని మనం తయారు చేస్తాం కనుక వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అనేది విచక్షణ జ్ఞానాన్ని ఇప్పటి నుంచే తెలియచేయటం అనేది చాలా అవసరం అండి. ఎందుకంటే చాలామంది చాలా ఎడిక్ట్ అయిపోతున్నారు చెడు అనే దానికి. సో అలా చెడు దారిలో పడకుండా ఎప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలండి ప్రజెంట్ ఉన్న పిల్లల్ని. ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ అనేది ఉంటుంది కనుక మంచి చెడు అన్నీ తెలుస్తున్నాయి పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ కూడా. ఏదైనా సరే చేతిలో మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరికి అన్నీ తెలుస్తూనే ఉన్నాయి. మొబైల్ ఇచ్చాం కదా చూసుకుంటాడులే, ఏదో ఒకటి చూస్తాడులే అని మనం కనిపెట్టకుండా చూడకుండా ఉండకూడదనమాట. మనం మొబైల్ ఇచ్చింది వాడు చూసుకోవటానికే నిజమే, బట్ వాడు ఏం చూస్తున్నాడు, ఏం ఫాలో అవుతున్నాడు, ఎంతవరకు నేర్చుకుంటున్నాడు అనే దాన్ని మనం కనిపెట్టాలన్నమాట. అలాగే మనం పడిన ఇబ్బందులేవి మన పిల్లలు పడకూడదని చెప్పి వాళ్ళకి అన్ని సదుపాయాలు చేసి అన్నీ తెచ్చి పెట్టకూడదు. వాళ్ళు అన్నీ అడుగుతారు, అడిగినవన్నీ వాళ్ళకి ఎంతవరకు అవసరం, ఏం అవసరం అనేది ఆలోచించి ఇవ్వాలి. అంతేకాకుండా మన పరిస్థితిని మన స్తోమతని కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు గుర్తు చేయాలండి. ఇది మెయిన్ పాయింట్ అసలు.
చాలామంది మనం పడే ఇబ్బంది వాళ్ళకి తెలియకూడదు, మనం పడ్డాం చాలదా ఇంకా వాళ్ళకి కూడానా అని చెప్పి అనుకుంటారు. ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏవి పిల్లలకి చెప్పరు. బట్ వాళ్ళు ఏదన్నా అడిగితే వెంటనే తెచ్చిచ్చేస్తూ ఉంటారు. అలా అయితే అస్సలు చేయకూడదండి, అది అసలు కరెక్టే కాదు. మనం ఎంత కష్టపడుతున్నాం, మనం కష్టపడి తెచ్చిన డబ్బులతో పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాము, ఎంత కష్టపడితే మనీ అనేది వస్తుంది అనేది వాళ్ళకి అర్థం అవ్వాలండి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా మా వారు ఏం చేస్తారో చెప్పను చూపిస్తాను అని చెప్పి మీకు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అక్కడికి నేను పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళానండి. సో మా పాపని కింద ఉంచేసి మా అబ్బాయిని పైకి తీసుకుని వెళ్ళాను. పైకి తీసుకెళ్ళి చూపించాను అనమాట వాడికి, చూడు ఇది మీ డాడీ చేసే వర్క్, ఇది ఈ పని ఇంత కష్టంగా ఉంటుంది, ఇంత కష్టపడి డబ్బులు తెస్తే కానీ మనకి అవ్వదు అని వాడికి డీటెయిల్డ్గా చెప్పాను, క్లియర్గా అర్థమయ్యేలా చెప్పాను. వాడేమన్నా అడిగినా సరే ఇంట్లో డబ్బులు లేవు, మనం జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి అని ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉంటానండి. ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి చిన్నప్పటి నుంచి చెప్తేనే వాళ్ళకి అర్థమవుతాయని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ఒక్కసారిగా ఏ బాధ్యత లేకుండా పెంచేసి చాలా బాగా పెంచిన తర్వాత ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఇది మన కష్టం ఇది అని చెప్తే వాళ్ళకి అసలు అర్థం అవ్వదు. ఇన్నాళ్ళు ఏ కష్టము లేదు ఇప్పుడే వచ్చేసిందా అన్నట్లు ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి మనం కొంచెం కొంచెంగా చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుందని నా ఫీలింగ్. చిన్నప్పటి నుంచి ఏ కష్టం తెలియకుండా పెంచి పెద్ద అయిన తర్వాత ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మనం మధ్యతరగతి వాళ్ళం, మనం అంత పెట్టలేము ఇంత పెట్టలేమని ఒక్కసారిగా చెప్తే వాళ్ళ మనసు బాధపడుతుందండి. చిన్నప్పటి నుంచే వాళ్ళని మోటివేట్ చేయాలి. మన పరిస్థితి ఏంటి, మన స్తోమత ఏంటి అనేది వాళ్ళకి అర్థం అవ్వాలన్నమాట. ఒక ఫైనాన్షియల్ మ్యాటర్స్ అనే కాదండి, మిగతా విషయాలు కూడా ఇది మంచి ఇది చెడు అనేది డిస్కషన్ పెట్టుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు మాట్లాడాలన్నమాట మనం ఓపెన్గా వాళ్ళతో. అలాంటప్పుడు వాళ్ళకి అర్థమవుతాయి, ఇది మంచి ఇది చెడు, ఇది చేయాలి ఇది చేయకూడదు అనే విచక్షణ జ్ఞానం కూడా వాళ్ళకు వస్తుంది. నేనైతే అలాగే చేస్తాను, ఇది నా ఎక్స్పీరియన్సే, అదే అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా నాకు ఎలా అలవాటైంది అంటే చిన్నప్పటి నుంచి మా తమ్ముడు నేను పెరిగే విధానము, పడిన ఇబ్బందులు, వీటన్నిటిలోంచి పుట్టుకొచ్చినవేనండి ఇవన్నీ. ఇది మంచి ఇది చెడు, ఇలా మాట్లాడాలి ఇలా మాట్లాడకూడదు అని చెప్పి పెంచారు మా అమ్మగారు. సో ఇదంతా మా అమ్మగారి పెంపకం అన్నమాట. ఇంకా ఇలాంటివన్నీ తెలియని వాళ్ళు తెలుసుకుంటారులే అని చెప్పి నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఇంట్లో ముందు రోజే అంతా నీట్గా చేసుకొని ఇంట్లో పనులన్నీ చేస్తాను కదండి. ఇంకా మార్నింగే లేచి నైవేద్యంగా కూడా దద్దోజనం ప్రిపేర్ చేశాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా ఇంటి పేరెంటాలు ఉంటారు కదా, ఆవిడకి అన్నము పప్పు వండి తీసాను కింద. ఆవిడ కోసమే దీపారాధన చేసుకున్నాను. ఇలా ఎందుకు పెట్టుకుంటాను అంటే నాకు కూడా తెలియదండి. ఒక్కోసారి మనసులో అనిపించేస్తుంది ఇలా పేరెంటాలకు పెట్టుకోవాలి అని. నేను ఏదన్నా హ్యాపీగా ఉన్నా బాధలో ఉన్నా ఆవిడకి పెట్టుకోవాలి అని అనిపిస్తుంది. మనసుకు అనిపిస్తే ఇంకా ఆ రోజు అలా పెట్టుకుని దీపారాధన చేసుకుంటాను. అలా చేసిన రోజు నా మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా పూజ అంతా అయిపోయింది, హారతి ఇచ్చేస్తున్నానండి. మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా తీసుకోండి. ఇంకో చిన్న విషయం అయితే షేర్ చేసుకోవాలండి. నేను యూట్యూబ్ ఫాలో అయ్యే ఛానల్స్లో ఒక సిస్టర్ ఛానల్ ఉంది, జ్ఞాని భవ్య మినీ vlog అనే ఛానల్ ఉంది. ఆ ఛానల్ ఆ సిస్టర్ లైవ్ పెట్టినప్పుడు నేను వెళ్తూ ఉంటాను. అందులో ఒక ఆయన వచ్చి దేవుడు లేడు, దేవుడికి ఎందుకు పూజలు చేస్తున్నారు, ఇదంతా అబద్ధం అని చెప్పి వితండవాదం చేశారండి. కాదని నేను ఆర్గ్యూ చేస్తే దేవుడు లేడని చెప్పి నిరూపించమని అన్నాడు నన్ను. సో ఒకవేళ ఆయన వరకు ఈ వీడియో రీచ్ అయితే కనుక నా సమాధానం అయితే ఇదేనండి, చెప్తాను వినండి. దేవుడు లేడు అనేదే నిజం అని మీరు ఎంత గట్టిగా అయితే నమ్ముతున్నారో, దేవుడు ఉన్నాడు అని నేను అంతే గట్టిగా నమ్ముతున్నానండి. సో మీ నమ్మకం మీది, నా నమ్మకం నాది. లేదు అని మీరు నాకు నిరూపించాల్సిన పని లేదు. అలాగే ఉన్నాడు అని నేను కూడా మీకు నిరూపించవలసిన అవసరం లేదండి. ఎందుకంటే అది మీ నమ్మకం. దేవుడు ఎప్పుడూ ఎదురుగా రాడండి, మన నమ్మకంలోనే ఉంటాడు. మనం ఎప్పుడైతే గట్టిగా నమ్ముతామో, మనం మనసులో అనుకున్నది ఆయనకి చేరుతుంది. మనం దీపాలు దూపాలు అన్నీ పెట్టవలసిన అవసరం లేదు. అంతెందుకండి, మంచి మనసుతో మనం ఒకరికి సాయం చేస్తే ఆ సాయం పొందినవాడు మనలో దైవాన్ని చూస్తాడు. ఆ దేవుడే నిన్ను పంపించాడమ్మా అంటారు కదా. అంతేనండి, ఇంతకు మించి ఏమీ చెప్పవలసిన అవసరం అయితే లేదని నేను అనుకుంటున్నాను. ఓకేనండి, ఈ వీడియోలో నాకు తెలిసినవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. నా అనుభవాలు, నాకు అనిపించినవన్నీ కూడా చెప్పాను. ఏమైనా కొంచెం కొంచెం తప్పు మాట్లాడినా, ఏమైనా పొరపాట్లు చేసినా, ఈ వీడియోలో నేనేమన్నా పూజలో కానీ పొరపాట్లు చేస్తే కొంచెం పెద్ద మనసు చేసుకొని క్షమించేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నేను చెప్పే మాటలు ఎవరికన్నా యూజ్ అవుతాయి అని మీకు అనిపిస్తే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఇంకొంచెం మంచి వీడియోస్తో అయితే మీ ముందు ఉంటాను. ఈ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయిందండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు అందులో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి కదా. సో మీరేమన్నా కామెంట్ చేస్తారేమో అని చెప్పి నేను వెయిట్ చేశాను. బట్ మీరు ఏ విధమైన కామెంట్ చేయలేదు కదా, సో అందుకని నేనే ఈ టాపిక్ తీసుకొని మాట్లాడాను. నేను ఏ వీడియో పెట్టినా మీకు అది యూజ్ ఉండాలి కదా, అందుకని లేట్ అయింది. అలాగే ఇప్పటి వరకు నేను మాట్లాడిన విషయం పైన మీ ఒపీనియన్ కూడా నాతో షేర్ చేయండి. ఎందుకంటే మీరేమనుకుంటున్నారో కూడా నాకు తెలియాలి కదా. అలాగే నేను చెప్పే విధానంలో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కానీ చెప్పండి, నేను మార్చుకోవటానికి ట్రై చేస్తాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.